Bigg Boss season eight లో రేషన్ ఛాలెంజ్ అయితే ముగిసింది. ఇప్పుడు అసలు ఆటకి టైం ఆరంభమైంది. ఏంటి అసలు ఆట అంటే అని అనుకుంటున్నారా? చీఫ్ కంటెండర్షిప్ కోసం జరిగే చీఫ్ టాస్క్ అన్నమాట. ఇక విన్నర్ కి ఇచ్చే ప్రైజ్ మనీని హౌస్ మేట్స్ ఈ టాస్క్ లో అది సంపాదించుకోవాలని ఈ సీజన్ లో షరతులు పెట్టారు బిగ్ బాస్. ఇక ఇందులో భాగంగా నిఖిల్ లాస్ట్ వీక్ విశ్వరూపం చూపించి అత్యధిక డబ్బులు సంపాదించాడు. ఇక ఈ వారం చీఫ్ టాస్క్ లో మొదటి టాస్క్ ఏంటి అంటే ఎగ్స్ టాస్క్. ఇక ఈ గేమ్ విషయానికి వస్తే ఇందులో ఒక కోడిగుడ్డు పెడుతూ ఉంటారు. ఆ కోడిగుడ్డు పెట్టే టైంలో పోటీదారులు వెళ్లి వాటిని కలెక్ట్ చేసుకుని ఆ గుడ్డుని ఎండ్ బజర్ మోగే వరకు జాగ్రత్త చేయాలి. అలా ఎవరు ఎక్కువ గుడ్లు జాగ్రత్తగా ఉంచుతారో వారికి ఈ టాస్క్ లో విజేతలయ్యే అవకాశం ఉంటుంది. ఈ టాస్క్ లో శక్తి క్లాన్ మరొకసారి తన పవర్ ఏంటో చూపించింది. మొత్తం అరవై పాయింట్లు సాధించి విజేతలుగా నిలిచింది. అలాగే అభయ్ టీం ముప్పై ఐదు ప్లస్ పాయింట్స్ తో ఓడిపోవటం జరిగింది. ఇలా చీఫ్ టాస్క్ లో కూడా మొదట బోనీ కొట్టింది నిఖిల్ క్లాన్. అయితే టాస్క్ లో కూడా కొన్ని సర్ప్రైజ్లు ఉన్నాయి. అవేంటో చూడాలంటే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. అలానే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.